హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో వచ్చి టిప్స్ గురించి అండి. సో ఈ టిప్స్లో కొన్ని మీకు తెలుసుంటాయి, కొన్ని తెలియని ఉంటాయి. అన్ని విధాలుగా కూడా మనకి రొటీన్ లైఫ్లో చాలా యూజ్ అయ్యే టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా ఫస్ట్ టిప్ వచ్చి, మనం మార్కెట్ నుంచి ఆకుకూరలు అనేది తీసుకొస్తుంటాం కదా. సో ఇక్కడైతే నేను మీకు తోటకూర అనేది చూపిస్తున్నాను చూడండి. సో ఆకుకూరలు తీసుకొచ్చిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసేసి ఒలుచుకొని అయితే కర్రీస్ చేస్తుంటాం. అలా కాకుండా ఇవి నిల్వ ఉంచుకోవాలంటే వీటిని శుభ్రంగా కడిగి ఒక పది పదిహేను నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసేసిన తర్వాత ఇలాగా ఒలిచేసి ఒక న్యూస్ పేపర్లో వ్రాప్ చేసి తర్వాత ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. లేదంటే డైరెక్ట్గా ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకుని అందులో వేసి పెట్టుకున్నా కూడా బాగుంటుంది. అండ్ ఈ ఆకుకూరలకి ఇలా మొగ్గలు వచ్చి ఉంటాయండి. ఇది తోటకూర, తోటకూరకి ఈ మొగ్గలు ఉన్నాయి చూసారా. ఈ మొగ్గలకు మాత్రం పొరపాటున కూడా మీరు కూరలో అంటే పప్పు కూర చేసినా, ఆకుకూర పుల్లకూర చేసినా దేంట్లో కూడా ఈ మొగ్గలైతే వేసుకోకండి. దీనివల్ల విపరీతమైన కడుపు నొప్పి వచ్చి పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. ఉప్మా రవ్వ అండి. మనము జనరల్గా ఉప్మా రవ్వ అంటే ఒక ఆరు మంది అట్లా ఉండే ఇళ్లలో వచ్చి ఒక రెండు కేజీలు అట్లా స్టోర్ చేసి పెట్టుకుంటుంటాము. ముఖ్యంగా వర్షాకాలం వచ్చినప్పుడు వీటిని పురుగు పట్టడము లేకపోతే ఉండలు కట్టేయడం లాంటివి జరుగుతుంటుంది. అలా జరగకుండా ఉండాలంటేనండి తెచ్చిన ఆ కేజీ రవ్వ కానీ రెండు కేజీలు ఏదైనా కూడా కడాయి వేడి చేసేసి ఆ కడాయిలో వేసి ఒక రెండు నిమిషాలు అలా పొయ్యి మీద పెట్టి అటు ఇటు గరిటతో కలపండి. ఒక రెండు మూడు నిమిషాలు వేడెక్కిన తర్వాత తీసి పళ్ళెంలో పోసి ఆరబోసేసిన తర్వాత బాగా ఆరిపోయిన తర్వాత అప్పుడు డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. పురుగు అనేది పట్టదండి. ఉప్మా రవ్వ నిల్వ చేసుకోవడానికి ఇది ఒక ఈజీ పద్ధతి. నెక్స్ట్ టిప్ వచ్చి బెండకాయలండి. మనం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెస్తాం కదండి. సో బెండకాయలు తెచ్చినప్పుడు ఏంటంటే ఇలాగ పచ్చగా ఉండేవి తెచ్చుకోండి, అంటే ఇవి కాస్త ఫ్రెష్గా ఉన్నట్టు. లేదంటే ఇలా చిన్న సైజు బెండకాయలు, అంటే బెండకాయలు అనేది ఖచ్చితంగా షాప్ వాళ్ళు ఏరుకొని ఇస్తారు కాబట్టి చక్కగా ఇలా చిన్న సైజు ఏరుకోండి. ఏంటంటే ఎన్ని రోజులైనా కూడా మీకు వారం పది రోజులు ఉన్నా కూడా ముదరనే ముదరవు, లేతగా ఉంటాయి, చక్కగా కూర వండుకోవచ్చు. లేదంటే ఇలాగ గ్రీన్ కలర్లో ఉండే తెచ్చుకోండి. నేను రెండు డివైడ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో ఈ పెద్దవి ఏంటంటే తొందరగా ముదిరిపోతాయి, చిన్న అయితే అంత తొందరగా ముదరవండి. సో అందుకని నేను ఇలా డిఫరెన్స్ చూపించాను. నెక్స్ట్ మనము ఈ బెండకాయల్ని కట్ చేసుకునేటప్పుడు జిగురు జోమ్ అనేది ఎక్కువ వస్తుంటుంది కదండి. అలా రాకుండా ఉండాలంటే ఫస్ట్ వీటిని ఇలాగ రన్నింగ్ ట్యాప్ మీద శుభ్రంగా కడిగేసేయండి. ఈ కడిగేటప్పుడు చిల్లులు గిన్నెలో వేసి కడుక్కున్నారు అనుకోండి, నీళ్ళన్నీ ఈజీగా వడారిపోతాయి. తర్వాత వీటిని మీద ఏమైనా తేమ ఏదైనా ఉన్నా కూడా ఇలాగ ఒక కాటన్ క్లాత్ తీసుకొని చక్కగా వీటిని తుడిచేసేయండి. ఎందుకంటే పైన నూగులాగా ఉంటుంది, ఆ నూగంతా కూడా పోతుందండి ఇలా గుడ్డతో కానీ మనం తుడిచేసుకుంటే. చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మనం కట్ చేసుకుంటే ఏంటంటే మనకి కత్తికి జిగురు అంటూ ఇవి ఎక్కువ జిగురు కూడా రాకుండా నీట్గా ఉంటాయండి, డ్రై అయినట్టు. నెక్స్ట్ ఇదే బెండకాయల్ని కట్ చేసుకోవాలనుకోండి, మనము ఒక్కొక్కటి రెండు రెండు పెట్టుకొని చేసుకోవాలంటే టైం టేకింగ్ అనమాట. ఉదయాన్నే హడావుడిగా క్యారేజీలు సర్దుకోవాలన్నా వంట చేసుకుని బయటకు వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది అయిపోతుంది కదా. సో అలా కాకుండా వీటిని సింపుల్గా ఇలాగ సైజుల వారీగా పెట్టేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని చక చక చకమని మీరు కట్ చేసేసుకోవచ్చు అండి. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, కదలకుండా ఉంటుంది రబ్బర్ బ్యాండ్ వల్ల.
సో కొసకొచ్చే కొద్దీ ఏంటంటే రబ్బర్ బ్యాండ్ తీసేసి మామూలుగా పట్టేసుకొని కట్ చేసేసుకోవడం అండి. చూస్తున్నారు కదా ఎంత సులువుగా అయితే కట్ చేసేసుకోవచ్చు. కాస్త పెద్ద సైజు బెండకాయలు ఉన్నాయనుకోండి, కరెక్ట్గా ఇలా పెట్టేసేసుకొని కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఫ్రై కానీ పులుసుకు కానీ దేనికైనా కూడా ఈ టిప్ అనేది చాలా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా. సో మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా చేసుకోవచ్చు, లావుగా కావాలంటే లావుగా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చి బియ్యం అండి. చాలా మంది కూడా అంటే పెద్ద ఫ్యామిలీస్ అయితే పాతిక కేజీల రైస్ బ్యాగ్ వేయించుకుంటూ ఉంటారు, కొంతమంది టెన్ కేజెస్ ఫైవ్ కేజెస్ అలాగా. సో నేనేంటంటే టెన్ కేజెస్ బ్యాగ్ అనేది తెచ్చుకుంటామండి. ఇవి కూడా ఏంటంటే ఈ వర్షాకాలంలో పురుగు అనేది పడుతూ ఉంటుంది. సో అలా పట్టకుండా ఉండాలంటే అంటే అది యాభై కేజీలు కానీ పాతిక కేజీలు కానీ ఏదన్నా కూడా మామూలుగా మనము ఎండిన వేపాకులు అనేది తీసుకొని వచ్చి వేస్తూ ఉంటాం, వేపాకులు వేసుకుంటుంటాం. అలా కాకుండా ఇలా ఎండుమిర్చి కూడా వేయండి. వేపాకుతో పాటు కలిపి ఎండుమిర్చిని కూడా బియ్యం బస్తా అడుక్కి వెళ్ళేలాగా ఇలాగా ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు అలా వేసి పెట్టేశారనుకోండి, ఇది పురుగు అనేది పట్టకుండా ఉంటుందండి ఈ బియ్యం అనేది. సో బియ్యం పురుగు పట్టకుండా ఉండడానికి వేపాకులు అలాగే ఎండుమిరపకాయలు మంచి రెమెడీ అండి. నెక్స్ట్ టిప్ వచ్చి మనం ఇప్పుడు అన్నం వండుకోవడానికి అయితే ఖచ్చితంగా బియ్యం కడిగి నానబెట్టి పెట్టుకుంటాం. ఒక వన్ అవర్ అయినా బియ్యం అనేది నానబెట్టి అన్నం వండుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో వండుకునేటప్పుడు మనకి బియ్యము అంటే అన్నము పొడి పొడిగా రావాలనుకోండి, ప్రెషర్ కుక్కర్ అడుగున నెయ్యి కానీ నూనె కానీ ఇలా గ్రీస్ చేసుకోండి. గ్రీస్ చేసిన తర్వాత అప్పుడు మనము వండుకోవాలనుకున్న రైస్ని వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. అన్నం అనేది మీకు పొడి పొడిగా అనేది వస్తుంది, ముద్దగా అనేది ఉండదు. అలాగే మనకి కుక్కర్ అడుగున కూడా అన్నం అతుక్కోదండి. అంటే కుక్కరు విజిల్ పోయిన విజిల్ అంటే మనకి విజిల్ వచ్చిన తర్వాత ఒక పదిహేను నిమిషాల తర్వాత మనం కుక్కర్ ఓపెన్ చేస్తే అప్పుడు మనకి అన్నం అడుగును కూడా అడు అంటుకోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చి గ్యాస్ సిలిండర్ అండి. సో మనకు సిలిండర్ రాగానే ఏంటంటే ఈ మెథడ్లో ఇలా రోల్ చేసుకుంటూ తీసుకుని వెళ్తాము, లేదంటే కింద రోలర్ ఉంటే రోలర్ మీద పెట్టుకుని తీసుకుని వెళ్తాం. అందరి ఇళ్లలో రోలర్ ఉండదు కదండి, ఇలా తిప్పుకుంటూ తీసుకుని వెళ్తారు. అలా కాకుండా ఈజీగా తీసుకుని వెళ్ళడానికి ఇది ఒక టిప్ అండి. చూడండి, మనకి డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, ఆ డోర్ మ్యాట్ మీద సిలిండర్ ఇలా పెట్టేసేసి రెండు చేతులతో లాక్కుని వెళ్ళిపోతే ఈజీగా అయిపోతుందండి. ఇది ఫుల్ సిలిండర్ గురించి చెప్తున్నాను నేను. సో ఫుల్ సిలిండర్ వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈజీగా లాక్కుని వెళ్ళిపోవచ్చు. సో మా బాబు కూడా ఈజీగా లాగేస్తున్నాడు చూడండి. సో ఇంత ఈజీగా అయితే తీసుకుని వెళ్ళిపోవచ్చు అండి. మనం దొలిచుకుంటూ దొలిచుకుంటూ వెళ్తే ఒక్కోసారి టైల్స్ పగిలే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో ఇదొక టిప్. నెక్స్ట్ టిప్ వచ్చింది ఎగ్షెల్స్. మనం కోడిగుడ్డు ఆమ్లెట్లు అవి వేసుకున్న తర్వాత కోడిగుడ్లు పడేయకుండా ఈ కోడిగుడ్లని పక్కన దాచిపెట్టుకోండి. వీటిని కడగకూడదండి, ఇలాగే పెట్టేసుకున్న తర్వాత ఒక స్కెచ్ పెన్, అది బ్లాక్ కలర్ అయితే తీసుకోండి. నా దగ్గర బ్లాక్ లేదు కాబట్టి నేను బ్లూ వేస్తున్నాను. ఇలా చక్కగా పెద్ద పెద్ద రౌండ్లు అయితే గీయండి. కళ్ళ షేప్లో కళ్ళు ఎలా గీస్తామో అలా గీసేసేయండి. సో ఇవి ఎందుకు అనంటే ఇళ్లలో బల్లులు ఉంటాయండి. ఆ బల్లులు ఏంటంటే ముఖ్యంగా కిచెన్లో మన పొయ్యి దగ్గర కానీ వంట పాత్రల మీద కానీ తిరుగుతూ ఉంటాయి. ఆ బల్లులు అనేది పోవాలన్నా ఎక్కడన్నా మనకి బల్లులు ఎక్కువ తిరిగే ప్రదేశంలో ఏంటంటే ఒకవేళ గోడ మీద అనుకోండి, డబుల్ టేప్ కాస్త అంటించేసి గోడ మీద ఈ ఎక్షల్ని అట్లా అంటించి పెట్టండి. ఆ స్మెల్కి ఆ కళ్ళు ఆ దానికి ఆకారానికి అవి భయపడి పారిపోతాయి. సో చూస్తున్నారు కదా. సో ఇది మా అమ్మమ్మలు నానమ్మలు టైంలో టిప్పేనండి. ఎక్షల్కి ఇలా పెద్ద పెద్ద కళ్ళు గీసేసి పెడతారు బల్లుల దగ్గరకు రావు అని చెప్పి. ముఖ్యంగా కిచెన్లో ఈ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి కిచెన్లో బల్లులు తిరగకూడదు కాబట్టి సో నేను ఈ టిప్ అయితే షేర్ చేస్తాను. నేను ఇదే యూస్ చేస్తాను కూడా అండి.
నెక్స్ట్ వచ్చి సొరకాయ అండి. సొరకాయ అంటే ఒకరు ఇద్దరు ఉంటే వండుకోవడం, మొత్తం కాయ వండుకోలేం కదా. సో ఇలా సగం కాయ అనేది కట్ చేసుకుని వండుకుంటాం, మిగతా అట్లా పెట్టేస్తాం ఫ్రిడ్జ్లో. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఇలా నల్లగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, జిగర జిగరగా నల్లగా వచ్చేస్తుంది. ఇలా రాకుండా ఉండాలి, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఒక సింపుల్ టిప్ చెప్తాను చూడండి. సిల్వర్ ఫాయిల్ షీట్ అండి. సో అందరి ఇళ్లలో ఇది కామన్గా ఉంటుంది. సో ఈ షీట్ను తీసుకొని ఎంత కావాలో అంతవరకు తీసుకొని పైన మనం కట్ చేసిన భాగాన్ని ఈ సిల్వర్ ఫాయిల్ షీట్తో కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీకు వారం పది రోజులు చక్కగా నిల్వ ఉంటుందండి, పాడవదు. మీరు అంటే ముదిరిపోయే లోపల చక్కగా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ నా సిల్వర్ ఫాయిల్ షీట్ కూడా కొంచెం కలర్ మారిపోయింది కాబట్టి నేను ఇలాంటి వాటిని స్టోర్ చేసుకోవడానికి దీన్ని పడేయకుండా అయితే ఇలా యూస్ చేసుకుంటున్నాను. టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్లలో సోప్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా, బాతింగ్ సోప్స్. ఆ డబ్బాలు అనేది పడేయకుండా ఈరోజు ఒక యూస్ఫుల్ టిప్ అనేది షేర్ చేస్తాను చూడండి. ఇలాగా ఇది వచ్చి బేబీ సోప్ బాక్స్. సో చూసారు కదా, పక్కన అలాగ పైన ఎక్స్ట్రా ఉన్న బిట్ని కట్ చేసేసి ఇలా ఒక ఆర్గనైజర్గా అయితే నేను దీన్ని తయారు చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు డబుల్ సైడ్ టేప్ అనేది తీసుకున్నాను. సో డబుల్ సైడ్ టేప్ లేకపోతే నార్మల్ టేప్ అయినా కూడా జస్ట్ ఫోల్డ్ చేసి పెట్టేసుకోవచ్చు మనం. ఇలాగా నేను ఒక పీస్ అయితే కట్ చేసుకొని దీన్ని మళ్ళీ రెండు భాగాలుగా అయితే కట్ చేస్తున్నాను. ఈ ఆర్గనైజర్ ఏంటంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఎందుకు యూజ్ చేస్తున్నానో చెప్తాను. ఇలా పైన అట్ట భాగంలో మనకి హ్యాండిల్ లాగా ఉంది కదా, అక్కడైతే దీన్ని అంటించేసేసి ఇప్పుడు దీన్ని మనం ఎక్కడ యూజ్ చేయబోతున్నాం ఆర్గనైజర్గా అంటే బాత్రూంలో అండి. అందరు బాత్రూంలో డస్ట్బిన్స్ అయితే పెట్టుకోరండి. సో కవర్స్ అవన్నీ హ్యాంగ్ చేసుకోవడం ఒక్కోసారి మర్చిపోతూ ఉంటారు. ఇలా కాకుండా ఇలా ఒక సోప్ బాక్స్నే మనం సోపు తీసుకున్నప్పుడు సోప్ బాక్స్నే దీన్ని ఇలా గోడకు స్టిక్ చేసేసుకొని అందులో ఈ షాంపూ కాగితాలు చూస్తున్నారు కదా, షాంపూ అనేది యూస్ చేస్తాం కదా, ఆ షాంపూ కాగితాలను చక్కగా వేసేసి మనం హెయిర్ బాత్ చేసిన తర్వాత ఎంట్రుకలు అనేది ఊడుతూ ఉంటాయి కదండి, అవి కూడా చక్కగా చుట్టేసి దాంట్లో వేసేసి మీరు నిండిపోయిన తర్వాత తీసి పడేయడమేనండి. చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చి పువ్వులండి. మనం మార్కెట్ నుంచి రకరకాల పువ్వులు అయితే తెస్తూ ఉంటాము. అంటే చామంతులు సపరేటు అలా కాకుండా మనకి అన్ని మిక్సింగ్ కావాలనంటే ఇలా వేసిస్తుంటారు కదండి. సో ఈ పువ్వుల్ని మనం పండగలప్పుడు ఏంటంటే తోరణాలకు కట్టడానికి లేకపోతే దేవుడి పటాలకు వేయడానికి మాలలుగా కడుతుంటాము. ఈ మాలలు కట్టే క్రమంలో ఏంటంటే నేనైతే సన్నజాజులు మల్లెపూలు లాంటివి లేకపోతే ఏదన్నా కూడా లావు దారం ఉంటే లావు దారం, సన్నదారం ఉంటే ఏంటంటే కొంచెం సన్నదారం కొంచెం టైట్గా ఉంటుందని నేను వీటితోనే కడతానండి. ఇప్పుడు ఏంటంటే ఇలా కట్టే క్రమంలో ఏంటంటే దారపుండ దొల్లుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది, పక్కకు కదిలిపోతూ ఉంటుంది. సో మనం ఏదైనా ఎత్తైన ప్రదేశాల్లో కూర్చున్నా కింద పడిపోవడము, దారం చిక్కుపడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. సో ఇప్పుడు ఈ దారపు రీలు మనకి కదలకుండా ఉండాలి, మనకు ఒక చోటే ఉండాలి. మనం చక్కగా పూలు ఎన్ని పూలు ఎన్ని కేజీల పూలైనా ఈజీగా అల్లేసుకోవాలంటే ఇలా ఒక కొబ్బరి చిప్ప అనేది తీసుకోండి. దానికి ఎలాగ వెనక మూడు కన్నాలు ఉంటాయి కాబట్టి అది కొంచెం కన్నం పెట్టేసేసి దానిలోంచి దారం బయటికి లాగి రీల్ని కొబ్బరి చిప్ప కింద పెట్టేసేసుకోండి. సో ఇప్పుడు మీకు రీల్ అనేది దారపు రీల్ అనేది కదలకుండా ఉంటుంది. అది నార్మల్ దారమైనా రీల్ దారమైనా ఏదన్నా కూడా అలా పెట్టేసేసుకోండి. వైర్ అయినా సరే అలాగే పెట్టేసుకోండి. చక్కగా పూలైతే అల్లేసుకోవచ్చు మీరు ఇలాగా.
చూస్తున్నారు కదా, అది కదలకుండా ఉంటుంది, మనకి గుర్తుగా కూడా ఉంటుంది, అక్కడ దారపు రీలు ఉందన్న గుర్తు కూడా ఉంటుంది. సో ఒక కొబ్బరి చిప్ప సాయంతో మీరు ఎన్ని కేజీల పువ్వులైనా సులువుగా ఇలా అల్లేసుకోవచ్చండి. ముఖ్యంగా పండగలప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. దారపుండ ఒక చోట కుదురుగా ఉంటుంది. నెక్స్ట్, పూలు అనేది స్టోర్ చేసుకోవాలన్నప్పుడు ఇలా మిక్సింగ్గా అంటే మనకి అన్ని కలర్ అన్ని రకాల పూలు కలిపి ఇచ్చేసినప్పుడు వీటిలో ఏంటంటే మీకు చామంతులు సపరేట్, నాటు రోజాలు అని చెప్పి హైబ్రిడ్ రోజాలని రకరకాలుగా ఉంటాయి కదండి. సో మనం ఏం చేయాలంటే బాగా అంటే ఎక్కువ రోజులు నిలువ ఉండే పూలు అన్నింటినీ కూడా ఇలా నిల్వ చేసుకోవచ్చు. ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకుని అందులో టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఏదైనా వేసుకొని ఇలాగ చామంతుల్ని, హైబ్రిడ్ రోజాలని అన్నింటినీ కూడా కలిపి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. నాటు రోజాలను అయితే కలిపి పెట్టకండి, ఎందుకంటే అవి రెండు రోజులు మూడు రోజుల కన్నా ఎక్కువ నిలువ ఉండవు, పాచిపోతాయి, అలాగే రెక్కలు కూడా రాలిపోతాయండి. వీటిని మాత్రం సపరేట్గా పెట్టేసుకోవాలి. ఒక న్యూస్ పేపర్లో చుట్టి పెట్టేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా పువ్వులు మనకి తాజాగా ఫ్రెష్గా ఉండాలంటే ఇలాగ ఒక కంటైనర్లో వేసుకొని న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ అడుగున పైన ఇట్లా వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం అండి. మీకు వారం పది రోజులు చక్కగా ఫ్రెష్గా ఉంటాయి పువ్వులు అనేది. సో ఇంతేనండి వాళ్ళ టిప్స్. టిప్స్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.